మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ ప్రవారంచ ఓం భూతానమో నమః. ఓం ప్రకృత్యాయ నమః. ఓం వికృత్యాయ నమః. విద్యాయ నమః. సర్వభూతహితప్రదాయ నమః. శ్రద్ధాయ నమః. పరమాత్మికాయ నమః. వాచ్యాయ నమః. పద్మాలయాయ నమః. శుచాయ నమః నమః. నిత్యపుష్ట్యాయ నమః. భావంత్యాయ నమః. ఆదిత్యాయ నమః. దీప్త్యాయ నమః. వసుధాయ నమః. వసుధారిణ్యాయ నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షాయ నమః. రోసంబానుగ్రహప్రదాయ నమః. బుద్ధ్యాయ నమః. అనుజ్ఞాయ నమః. అరవల్లభాయ నమః. అశోకాయ నమః. దీప్త్యాయ నమః. లోకశోక వినాశిన్యాయ నమః. ధర్మనిలయాయ నమః. మాత్రేయన పద్మప్రియాయన పద్మహస్తాయన పద్మాక్షాయన పద్మదాతం సముద్రతనయాయ జయాయన నారాయణ సమాశ్రితాయన దేవ్యాయన సర్వోద్రవ్యాయన లోకానికి దుర్గా మహాకాళ్యాయన బ్రహ్మ విష్ణు శివాత్మకాయన త్రికాల జ్ఞాన సంపన్న భువనేశ్వరం లక్ష్మీ పూజితం సమర్పయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కొబ్బరికాయ కొట్టుమా, కొబ్బరికాయ కొట్టి అన్నపూర్ణ ప్రభారంకే ఓం నమో నాగలక్ష్మీ దేవత ఏ ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం భవానీ శాంకరీ నమో నమస్తుభ్యం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. సర్వలోకైక దీపాంకురం శ్రీమన్మందురాష్ట్ర ఉమేంద్రంగాధరం త్వాం కుటుంబ ఓం నమో లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం ఓం నమో నమస్తుభ్యం నమో నమఃయామి. కర్పూరహారతి నారికేళం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచమానీయం సమర్పయామి. ఓం ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య నారికేళం సమర్పయామి. తాంబూలాది సర్వషోడోపచార పూజాం కరిష్యే. ఓం నమో భగవతి నారాయణీ దేవి మాలాధరణే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమస్తే. నిమ్మకాయ బొమ్మ. తాంబూలం ఇవ్వమ్మ. నిమ్మకాయ పెట్టేసేయమ్మా, నిమ్మకాయ ఇచ్చేయమ్మా నాకు, వదిలేసేయమ్మా, వదిలేసేయమ్మా. నిమ్మకాయ, అది నిమ్మకాయలు
చెప్పు పక్కన పెట్టండి.
నీ దైవంని ఉదయం సాయంత్రం జపం చేసుకుంటూ నువ్వు చదువును సాగించమ్మా. ఇదిగోమ్మా. నీకు ప్రతి ఒక్కటి ముందుకు తీసుకురావటానికి అనుకూలత పరిస్థితి చేస్తానమ్మా. నీవు భక్తి శ్రద్ధలతో ఉన్నావు, చేస్తున్నావు, కానీ ముందుకు వెళ్ళటానికి మార్గం ఒకటే నీకు కలిగి ఉండవలసింది ఉంది. అది నేను చేస్తాను. ఇదిగో నాన్న, నువ్వు రా నాన్న. ఈ నిమ్మ పండుని నువ్వు మొదటిసారిగా నా స్థానం దగ్గరికి వచ్చినప్పుడు నీకు నేను చెప్పాను, నీకు మార్పు అనేది తీసుకొస్తానని. అదేవిధంగా నేను కొంత తీసుకొని వచ్చాను, అవునా? తీసుకువచ్చానా? వారం రోజులు అంతేనా? వారం రోజుల సమయంలో తీసుకువచ్చాను.
మొన్న అమావాస్య రోజున నీవు వచ్చావు కదమ్మా, బాల వచ్చింది. అంతకుముందు శుక్రవారం నువ్వు వచ్చావు. నిమ్మపండు ఇవ్వమ్మా, ఇదిగోమ్మా ఈ నిమ్మపండు నీ దగ్గర ఉంచమ్మా. నీకు ఆరోగ్యరీత్యా అనుకూలతగా రూపాయి విషయంలో అన్ని విధాలుగా అమ్మ నీకు వస్తుంది. అమ్మ వచ్చిన వాక్కే కాదు, ఆమె నిలబడి ఉండి నీకు సమాధానం ఇచ్చే వాక్కుని నేను ప్రసాదిస్తాను. అది నేను ఇంక ఏర్పాటు అనేది చేస్తాను. హారతి ఇచ్చేయండి అమ్మ, బొట్టు పెట్టండి అమ్మ, మీరందరూ దగ్గర పెట్టుకొని. మీకు వారం రోజుల లోపల నేను పని పూర్తి చేసే విధానాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పాను. మార్పు అనేది తీసుకొచ్చాను. ఇక ముందు కూడా మీకు వచ్చే మార్పు అనేది వారం వారంకి. తీసుకోమ్మా గంట కొట్టమ్మా.
పైన పెట్టమ్మా.
ఉంచమమ్మా చేతిలోనే ఖాళీ
పైన
మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ పరవారామికే ఓం శ్రీ చక్రవాసిని నమో నమస్తృభ్యం. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మీ నమో నమస్తృభ్యం నమో నమఃయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మకి అమ్మ వస్తుందంటే లగ్నం చేస్తుంది మనసు. మనసు అక్కడ లగ్నం చేస్తుంది కాబట్టి అమ్మకి అమ్మవారు అనేది వస్తుంది. ఏకాగ్రత ముఖ్యం. ఏకాగ్రత ఉంటేనే ఏదైనా మనం సాధించగలం. చదువులోనైనా ఉద్యోగంలోనైనా దేంట్లోనైనా సరే ఏకాగ్రత అనేది ముఖ్యం. ఒక భక్తిలోనే ఏకాగ్రత కాదు, దేంట్లోనైనా దేనికైనా సరే మనిషికి ఏకాగ్రత అనేది ముఖ్యం. అర్థమవుతుందమ్మా?
ఈ భక్తులు పోయిన వారం అనేది ఈ స్థానం దగ్గరికి వచ్చి ఉన్నారు, చూపించున్నా. ఆ తర్వాత ఈ బాల కూడా వచ్చి ఉంది. అమ్మవారు వస్తుంది, సమాధానం చెప్పింది. పోయిన వారం వచ్చి మీకు నేను పరిచయం అనేది చేయలేదు. ఇంకా ఈ రోజున వారి పూజలు ఫలితమే కానీ, అమ్మవారి దగ్గర వచ్చిన వేళ విశేషం వల్లే కానీ, ఏదైనా కానీ వాళ్ళకి అనుకూలత పరిస్థితి ఒక వారం రోజుల లోపల తెలిసింది. అందుకనే అమ్మవారి దగ్గరికి ఈ రోజున అమ్మవారికి ఈ రూపు అనేది తీసుకొని వచ్చి ఇచ్చి పూజ వారు స్వహస్తాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటున్నారు. కానీ చేసుకున్నాము. మహాలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం. ఓం శ్రీ మాత్రే నమః అనుకొని అందరూ దాన్ని శ్రీ మాత్రే నమః అని పూజ చేసుకోండమ్మ. ఈ రూపు అనేది అమ్మవారికి సమర్పించుకొని వారు స్వహస్తాలతో పూజ చేసుకొని వారు వచ్చిన అమ్మవారికి ఈ పూలమాలతోటి సత్కరించుకొని పళ్ళు పూలు అన్నీ సమర్పించి వారు అమ్మవారి స్వీకరించి వారికి మరింత ముందుకు తీసుకువెళ్ళాలని, మంచి అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని భక్తులు, ఈ భక్తులందరికీ అమ్మవారు ఆ రూపుకి పూజ చేసుకొని అమ్మవారి దగ్గర సమర్పించుకొని వాళ్ళు అనుకూలత పరిస్థితి కావాలని, మరింత వాళ్ళ చదువులోను వాళ్ళ అభివృద్ధిలోను ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ రూపుకి పూజ చేసుకొని అమ్మవారి దగ్గర సమర్పించుకొని వాళ్ళు అనుకూలత పరిస్థితి కావాలని, మరింత వాళ్ళ చదువులోను వాళ్ళ అభివృద్ధిలోను ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అని లక్ష్మీ కటాక్షం కావాలని, అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్ళాలని, తన ఆధ్యాత్మికంగా కూడా ముందుకి రావాలని కోరుకుంటూ ఈ బాల అమ్మవారి దగ్గర అమ్మవారికి సంబంధించినవి కట్టుకొని ఆ బాల ఈ చదువుతూ కూడా ప్రసన్నం కావాలని, ఇంకా ముందు పదం కూడా చేసుకున్నాను. ఆ ఇంటి యజమాని తను అమ్మవారిని పోయిన వారం చూస్తూ తదేకంగా పూజ చేస్తున్నారు అని చెప్పాను. ఈరోజు సమర్పిస్తూ అమ్మవారికి పూజ చేస్తున్నారు. లక్ష్మీ ప్రసన్నం కావాలని కోరుకుంటూ జై మహాకాళి సర్వశక్తి.
నమస్కారం చేసుకోండి. మీరు పట్టుకోండి. సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సకల సౌభాగ్య సిద్ధిరస్తు. జై భగవతి మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి. రండి మీరు కూడా వచ్చేసి. దమ్మ ఎవరు నమస్కారం చేసేసుకున్నా?
నువ్వు దండం పెట్టుకుంది.
పర్లేదు లేనా. జై భగవతి. నమస్కారం చేసుకోండి అమ్మ, మీకు అంతా మంచిగా జరుగుతుంది.